Yeah, good evening all of you. Voice is clear ma?
Good evening, sir. Yes, clear, sir.
Yeah, very good evening guys. Okay, so today మనము లైవ్లో GSTR-3B filing ఎలా చేయాలో మీకు టుడే సెషన్లో డిస్కస్ చేస్తాము. సో GSTR-1 filing వచ్చేసి మనకు సేల్స్కు సంబంధించి ఉంటుంది. ఎవ్రీ మంత్ ఫైలింగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 1వ తారీఖు నుంచి 11th తారీఖు లోపల HSN and SA wise filing చేయాలి. అంటే 11 డేస్ టైం ఇస్తారు మనకి. సేల్స్ 1 అంటే సేల్స్. GSTR-3B filing వచ్చేసి ఎవ్రీ మంత్ 15వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపల, అంటే 5 డేస్ టైం ఇస్తారు. ఇప్పుడు మనకి నవంబర్ మంత్ది డిసెంబర్ మంత్లో చేయాలి, అక్టోబర్ మంత్ది మనకి నవంబర్ మంత్లో చేయాలి. మనకి వెబ్సైట్ చూసుకుంటే www.gst.gov.in, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనము ఫైలింగ్ అనేది చేయాలి. GSTR-3B అంటే పర్చేజ్, సేల్స్ రెండు ఉంటాయి అన్నమాట. ఓకే, సో వీటిని మనము ఏ విధంగా 2025లో అక్టోబర్ మంత్ సంబంధించి GSTR-3B filing ఎలా చేయాలనేది టుడే సెషన్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, డన్. న్యూ ట్యాబ్ తీసుకోండి. www.gst.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. తర్వాత మనకి వెబ్సైట్ ఇలా ఉంటుంది, GST website ఇలా ఉంటుంది. లాగిన్లోకి వెళ్ళాలి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ యూనిక్గా ఉంటుంది. ఇది మీకు మాత్రమే సపరేట్గా ఇస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. ఓకే, మీ కంపెనీకి సంబంధించిన GST మీకు రిలేటెడ్గా ఓన్గా ఉంటుంది. లాగిన్ అవ్వాలి, ఇక్కడ టైప్ చేయాలి, లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా రిటర్న్స్ క్యాలెండర్ చూపిస్తుంది. GSTR-1 అక్టోబర్ది ఫైల్ చేసాం. GSTR-3B to be filled అంటే ఫిల్ చేయాల్సింది ఉంది అని. Due date 20/11/2025. Currently logged in from IP. ఇక్కడ చెంచుపల్లి లోకేశ్వర నా యొక్క GST number. నా కంపెనీ డీటెయిల్స్ చూడాలంటే వ్యూ ప్రొఫైల్లోకి వెళ్ళచ్చు. నా GST number, legal name of business Lokesh Infotech, date of registration Andhra Pradesh, proprietorship regular active, ఇవి నా డీటెయిల్స్. బ్యాక్. సో ఇప్పుడు 3B filing చేయాలి. రిటర్న్ డాష్ బోర్డులోకి వెళ్ళాలి.
జస్ట్ 5 మినిట్స్లో చేయొచ్చు. వెళ్ళిన తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ 25-26, ఇక్కడ క్వార్టర్ 1 అంటే 3 మంత్స్, క్వార్టర్ 2 అంటే 3 మంత్స్, క్వార్టర్ 3 అంటే 3 మంత్స్. ఓకే, ఇక్కడ మీరు గమనిస్తే ఏప్రిల్, మే, జూన్ ఇవి కలిపి క్వార్టర్ 1 వస్తాయి. క్వార్టర్ 2 జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇవి quarter 2. Quarter 3 October, November, December. So ఇప్పుడు మనము క్వార్టర్ 3లో ఉన్నాం. అక్టోబర్ మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. సెర్చ్, ఇక్కడ మీరు చూడవచ్చు details of outward supplies of goods or services, GSTR 1 status filled. So తర్వాత monthly returns GSTR-3B due date 20/11/2025. Okay, so తర్వాత మనకి చూడండి ఇది ఫైల్ చేయాలి. మంత్లీ రిటర్న్ దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత system generated summary for GSTR-3B ఈ విధంగా source form status, form status, summary status, GSTR-3B table, advisory, close, GST number, legal name, status, financial year, return period, due date, tax on outward and reverse charge inward supplies. ఇక్కడ ఇన్వర్డ్స్ అవుట్వర్డ్స్ అంటే సేల్స్, ఇంటర్ స్టేట్ సప్లైస్ అంటే అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తుంది. ఎలిజిబుల్ ఐటీసీ అంటే మనకు రావాల్సిన అమౌంట్స్, అంటే పర్చేజ్ చేస్తాం, సేల్ చేస్తాం. ఇక్కడ నాకు పర్చేజ్ అయితే అక్కడ అతని సప్లయర్కి సేల్ అవుతుంది, ఇక్కడ నాకు సేల్ అయితే కస్టమర్కి అది పర్చేజ్ అవుతుంది. సో మనం పర్చేజ్ చేస్తాం, సేల్ చేస్తాం కాబట్టి మన అమౌంట్ ఎంత ఐటీసీ నీకు రిటర్న్ వస్తుంది అనేది ఇక్కడ వాల్యూ అనేది షో అవుతుంది ఈ ప్లేస్లో. ఓకే, ఇక్కడ షో చేస్తుంది అనమాట. System generated GSTR-3B, save GSTR-3B, preview draft GSTR-3B, proceed to payment. ఒకసారి ఇవి చూసుకొని ఇక్కడ చూడండి. System has not generated summary of table 5.1 interest of form GSTR-3B basis your previous period from GSTR-3B as the same is not filled or interest is not applicable. ఇక్కడ not filled అని ఉంది, ఇక్కడ ఫిల్డ్ అని రావాలి. యాక్టివ్ సేవ్ GSTR-3B ఇవ్వండి. ఇక్కడ చూడండి, సేవ్ రిక్వెస్ట్ రిసీవ్డ్. ఒకసారి ఇక్కడ రీఫ్రెష్ చేయండి, మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేయండి. సో మళ్ళీ ఇక్కడ వెళ్ళండి, monthly return GSTR-3B close. ఒకసారి రిఫ్రెష్ చేయండి. యా, తర్వాత ఇక్కడ మళ్ళీ proceed to payment. Proceed to payment ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి డిస్క్రిప్షన్, తర్వాత మన యొక్క taxes, integrated tax, central tax, state tax. మనకు ఐటీసీ మనం ఏదైనా పే చేయాల్సిన అమౌంట్ ఏదైనా ఉందా, మన ప్రీవియస్ బ్యాలెన్స్ ఉంటుంది కదా. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా మనం కట్టాల్సిన అమౌంట్ ఏమి లేదు. ఇక్కడ మన అమౌంట్ ఇంకా ఉంది ఐటీసీ రూపంలో, కాబట్టి ఆ మంత్ సరి చేసుకుంటుంది. లాస్ట్లో మిగిలిన లాస్ట్ మంత్లో ఏమైనా బ్యాలెన్స్ ఉంది అనుకోండి మీది, అది నెక్స్ట్ మంత్కి అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంది. నువ్వు పే చేయాల్సిన అమౌంట్ ఇక్కడైతే ఏం కనిపించలేదు ఎక్కడ కూడా. ఓకే, నువ్వు పే చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు ఇక్కడ, ఇంకా నీ అమౌంటే ఉంది గవర్నమెంట్ దగ్గర. ఇక్కడ చూడండి 741 integrated tax, central tax. Okay, మనకి 1391 2370 ఇంటిగ్రేటెడ్ అయితే 1391 ఉంది, సెంట్రల్ ట్యాక్స్ 2370 ఉంది, ఇక్కడ స్టేట్ ట్యాక్స్ 3761 ఉంది. అమౌంట్ నీ అమౌంట్ ఇంకా ఉంది గవర్నమెంట్ దగ్గర. Okay, make payment post create to ledger, agree and continue, yes, offset successfully. Okay, చూడండి ఇక్కడ అమౌంట్స్ అక్కడ బయట మీకు ప్రీవియస్ ఏవైతే చూపించుంటాయో ఆ అమౌంట్స్ అని ఇక్కడ షో చేస్తాయి. Proceed to file verification. మీ యొక్క లీగల్ నేమ్ ఏదైతే ఉందో ఆ లీగల్ నేమ్ సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే, ఓకేనా? ఇక్కడ సేవ్ చేయండి ఒకసారి. కొన్ని చోట్ల మీకు చూపించవు, అవసరం లేదు. ఓకే, ఇక్కడ file GSTR-3B with EVC, మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో సో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీకి టైప్ చేయాలి, ఎవరికి చెప్పకూడదు.
ఓకే, వెరిఫై చేయాలి. Filing successful. Okay, okay, సక్సెస్ఫుల్గా ఫైల్ అయిపోయింది. వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Dashboard, file returns, October month, monthly return, GSTR-3B file. Just 5 minutes మా, ఇంకా స్పీడ్గా అయితే 5 మినిట్స్ అయినా చేసేయచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం రాదు. ఇంతే సింపుల్గా మనం ఫైలింగ్ అనేది చేస్తాం. ఓకే, ఒకసారి ఇక్కడ లాగౌట్ అవ్వాలంటే ఇక్కడ వెళ్ళి లాగౌట్ అవ్వచ్చు. లాగౌట్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లాగిన్ అయ్యి చూడండి, మీకు స్టార్టింగ్లో కనబడుతుందో లేదో తెలుస్తుంది. 138546 లాగిన్. ఇప్పుడు ఇక్కడ చూడండి, అక్టోబర్ 2025 ఫైల్ ఇక్కడ ఫిల్ అయిపోయింది. ఇంతే, ఇంత సింపుల్గా మనం ఫైలింగ్ చేయొచ్చు. కానీ బయట ఎక్కడ కూడా నేర్పించరు. బయట మీరు గమనిస్తే ఎక్కడ కూడా నేర్పించరు. ఇంత సింపుల్గా మనం ఫైలింగ్ అనేది చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు మీరు రియల్ టైంలో ప్రాక్టీస్ చేయాలంటే మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ ఉండాలి. మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ ఉంటేనే మీకు లాగిన్ క్రెడెన్షియల్స్ ఉంటే ఫైల్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే మీరు ఫైలింగ్ చేయడానికి కుదరదు. ఇది రియల్ టైంలోనే చేస్తాం, లేదంటే నార్మల్ టైంలో చేయలేము. అది కూడా మీరు గమనించాలి. నార్మల్ టైంలో కూడా ఇది గమనించాల్సి వస్తుంది. Okay, clear? మీకు రియల్ టైంలో బిజినెస్ ఉండి మీ క్రెడెన్షియల్స్ మీ దగ్గర ఉంటే ఫైలింగ్ ఏ విధంగా చేయొచ్చు అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీనిలో? ఎనీవన్? GSTR-3B filing ఏ విధంగా చేయాలని అర్థమైందా? సింపుల్గానే ఉందా? హలో, క్లియర్ మా? Say yes or no.
Clear sir.
Yeah
Clear sir.
yeah, done guys. Okay, Excel చూసారా వీడియోస్?
చూసాం సార్, ఒకటి PDF చూసాం sir.
Yeah, okay, done guys. Next చూడండి, లాస్ట్ క్లాసెస్లో మనం 2 ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసాం. స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఏ విధంగా చేయాలి, సో తర్వాత మనకి ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఏ విధంగా చేయాలో డిస్కస్ చేసాం. టుడే క్లాస్లో వచ్చేసి మనకి ఫైనాన్షియల్ డేటా అంటే బ్యాంకుల దగ్గర మనం ఇంట్రెస్ట్ తీసుకుంటే, ఏ విధంగా మన వడ్డీతో సహా పే చేయాలి, ఇంట్రెస్ట్ ఎంత అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ చూస్తే Kalyan, Pallavi, Shailaja, Raju, SBI, ICICI, Canara, HDFC వాళ్ళు 50,000, 40,000, 30,000, 20,000. Interest rate 10%, 5%, 7%, 8%. Months 24, 25, 32, 50. PMT అంటే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్, PPMT అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్, IPMT అంటే ఓన్లీ ఇంట్రెస్ట్. 24 మంత్స్ అంటే మనకి 2 years, 25 months అంటే 2 years 1 month, 32 months అంటే మనకి 2 years 8 months 7 months పడుతుంది. ప్రతి నెల 50,000 ప్లస్ 10% వడ్డీ అంటే ఇంకొక 10,000 పెరుగుతుంది, 60,000 అనుకోండి. ఈ 60,000 నెలకు ఎంత పే చేస్తే 2 సంవత్సరాలకు తీరిపోతుంది అనేది ఇక్కడ మనం చేయాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ 2,500 అనుకోండి, 2,000 ఇన్స్టాల్మెంటు, 500 ఇంట్రెస్ట్. ఎందుకంటే మీరు బైక్ కొనడానికి వెళ్ళారు, లేదంటే బ్యాంకు దగ్గర లోన్ తెచ్చుకున్నారు. బైక్ ఎగ్జాంపుల్ 50,000 అనుకోండి, 50,000 మీరు డౌన్ పేమెంట్ కట్టారు, ఇంకా రిమైనింగ్ 50,000 ఒక 2 years 3 years EMI పెట్టుకుంటారు. నెల నెల 2,500 3,000 కడితే ఆ అమౌంట్ 2 yearsకు 3 yearsకు తిరిగిపోతుంది. ఆ ప్రాసెస్ ఎలా అనేదే ఇక్కడ ఫైనాన్షియల్ డేటా లోన్స్ అని చెప్తాం. కంట్రోల్ సి కాపీ, మీరు అక్కడ టైప్ చేసుకోండి, ఇక్కడ నేను పేస్ట్ చేసుకున్నాను. Financial data. Okay, ఇప్పుడు వీటిని మనం చేయాలి. PMT అంటే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్, PPMT అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్, IPMT అంటే ఓన్లీ ఇంట్రెస్ట్. FX బ్యాక్ స్పేస్ ఇవ్వండి, PMT అని టైప్ చేయండి. లోపల ఫార్ములాస్ ఎక్కడ ఉంటాయి, అవి బయటికి రావాలంటే PMT అని ఇచ్చి గో అని ఇస్తే బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఓకే ఇవ్వండి. తర్వాత ఇక్కడ చూడండి, రేట్ అంటే ఇంట్రెస్ట్ రేట్. సంవత్సరానికి 12 మంత్స్ కాబట్టి మాన్యువల్గా బై 12 అని ఇవ్వండి. ఎన్ పర్ అంటే నెంబర్ ఆఫ్ మంత్స్ 24, PV అంటే ప్రజెంట్ వాల్యూ 50,000. ఓకే ఇవ్వండి. నెలకు ఎంత కట్టాలి? 2300 కట్టాలి. వాటిలో ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి ఉంటాయి. తర్వాత ఓన్లీ PPMT అంటే only instalment. Okay, so FX ఇవ్వండి, back space PPMT go, okay ఇవ్వండి. Interest rate by 12 months, per అంటే 1 అని ఇవ్వండి. నెంబర్ ఆఫ్ మంత్స్ అంటే సంవత్సరానికి మనము ఒక నెలకి కదా ఇన్స్టాల్మెంట్ కనుక్కుంటాం. ఆ 2300లో సపరేట్గా ఇన్స్టాల్మెంట్ ఎంత అనేది చూసుకోవాలి. నెంబర్ ఆఫ్ మంత్స్ అంటే 24, PV అంటే లోన్ అమౌంట్. ఓకే ఇవ్వాలి. 2300లో ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రం ఎంత? 1890. తర్వాత IPMT, back space IPMT, interest rate by 12 months, per అంటే 1 ఇవ్వాలి, నెంబర్ ఆఫ్ మంత్స్ అంటే 24, ప్రజెంట్ వాల్యూ అంటే 50. ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే ఎంత? 416. Total amount months into PMT 55,373. తర్వాత total interest, total months plus, యాక్చువల్గా మైనస్ చేయాలి, ప్లస్ చేస్తే ఇక్కడ తీసుకుంటుంది. ఓన్లీ సపరేట్గా ఇంట్రెస్ట్ ఎంత అంటే 5,373. ఇవన్నీ మైనస్లో ఉన్నాయి. సెలెక్ట్ చేసుకొని ప్లస్ లెక్ చేసుకోవాలి. FX less value okay. ఈ విధంగా మనం ఫైనాన్షియల్ డేటా అనేది మనం చేస్తాం. ఎక్కడైనా లోన్స్ తీసుకుంటే మనకి స్క్రీన్ షాట్ సహా పెట్టింటానో చూసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా ఫైనాన్షియల్ డేటాని చేస్తాం. Next electricity bill. Electricity bill అంటే ఏంటంటే ప్రతి నెల మన ప్రతి ఒక్కరి ఇంటికి మనకి ఎలక్ట్రిసిటీ బిల్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు నెల నెల గవర్నమెంట్ మనకి యూనిట్ రేట్ ఇస్తుంది. ఆ యూనిట్ రేట్ ప్రకారంగా వాళ్ళ అమౌంట్ అనేది కట్ చేసుకుంటారు. అలా కట్ చేసుకున్నప్పుడు మీరు చెప్పండి, మనకి interest rate like unit rate ఎంత, మనం లాస్ట్ మంత్లో ఎన్ని యూనిట్స్ యూజ్ చేసాము, ప్రజెంట్ మంత్లో ఎన్ని యూనిట్స్ యూజ్ చేసాము అనేది కూడా ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్. మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, లాస్ట్ మంత్లో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ప్రజెంట్ మంత్లో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అనేది important. Equal present month minus last month ఇస్తే నెంబర్ ఆఫ్ కన్స్యూమ్ యూనిట్స్ అంటే కరెంట్ మంత్లో 300 యూనిట్స్ యూజ్ చేసాం. గవర్నమెంట్ ఒక రేట్ ఇచ్చింది 1.85, 2.5, 1.45, మనకి 1.32 అనేసి. ఓకే, అప్పుడు మన ఫైనల్ బిల్ చూస్తే equal unit rate into number of consumed units 555 rupees నువ్వు పే చేయాలి. అదే ఇక్కడ నువ్వు వాల్యూ మార్చే కొద్దీ వాల్యూ పెరుగుతుంది. వాల్యూ పెరిగింది చూడండి, 99 ఇస్తే దాని వాల్యూ పెరుగుతుంది. యూనిట్ రేట్ తర్వాత number of consumed units into చేస్తే ఫైనల్ బిల్ నువ్వు పే చేయాలి. నెల నెల ఇవే యూనిట్స్ ఇంతే అమౌంట్ వస్తుందని గ్యారంటీ లేదు. ఎక్కువ యూజ్ చేస్తే ఎక్కువ కరెంటు బిల్ వస్తుంది, తక్కువ యూజ్ చేస్తే తక్కువ కరెంటు బిల్ వస్తుంది. దీనే మనం ఫైనాన్షియల్ లైక్ ఎలక్ట్రిసిటీ బిల్ అంటాం. ఇక్కడ మీకు మాన్యువల్గా ఇచ్చి ఉంటారు మీకు అర్థం అవడానికి. Last month present month minus last month, number of consumed units into unit rate. Next discount table. So ఇక్కడ ఏంటంటే మనకి మనం ఏదైనా షాపింగ్ వెళ్తూ ఉంటాం బయట, అక్కడ మనము 5,000కో 10,000కో పర్చేజ్ చేస్తాం. పర్చేజ్ చేసినప్పుడు ఓకే, మీరు గమనించినట్లయితే డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళు, డిస్కౌంట్ అనేది ఇస్తారు. ఆ డిస్కౌంట్ని ఎంత అమౌంట్ అనేది మనం ఎలా క్యాలిక్యులేషన్ చేస్తాం? ఈక్వల్ 5,000 నువ్వు పర్చేజ్ చేసావు, 12% డిస్కౌంట్ ఇచ్చారు అంటే 600 రూపాయలు ఇచ్చారు. ఈ 5,000లో 600 రూపాయలు వెళ్ళిపోతే దాన్నే ఫైనల్ అమౌంట్ అంటారు. సో డిస్కౌంట్ రేట్ని కన్సెషన్ అమౌంట్ అంటాం. బిల్లు మైనస్ 600, 4,400 రూపాయలు నువ్వు పే చేయాలి. దీన్నే డిస్కౌంట్ టేబుల్ అంటారు. దీన్ని మనం డిస్కౌంట్ టేబుల్ అని చెప్పుకుంటాం.
ఓకే, నెక్స్ట్ మీకు నా మాన్యువల్ ఇక్కడ ఇచ్చి ఉంటారు. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్. మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని రోజులు బ్రతికాము అనేది కనుక్కోవాలి. ఎన్ని నెలలు బ్రతికాము, ఎన్ని రోజులు బ్రతికాము అనేది కూడా కనుక్కోవచ్చు. మీరు డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా చెప్పారంటే నేను మీరు స్టిల్ now పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎన్ని రోజులు బ్రతికారో చెప్తాను. మీరు ఏ రోజు పుట్టారో కూడా చెప్తాను. మంగళవారమా, సోమవారమా, బుధవారమా అనేది కూడా చెప్తాను. అలా అని నేను జ్యోతిష్యుని కాదనుకోండి, ఇక్కడ మన ఫార్ములాస్ని బట్టి మనం ఐడెంటిఫై చేస్తాం. ఫార్ములాస్ని బట్టి మనం ఐడెంటిఫై చేస్తాం. ఎవరైనా మీ డీటెయిల్స్ తెలియాలంటే డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, మీరు చెప్తా. ఎనీవన్ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. మీ సిస్టంలో ఎలా ఉంటే అలా చెప్పాలి. ఫస్ట్ డేట్ ఉంది ఇక్కడ, తర్వాత మంత్ ఉంది, తర్వాత ఇయర్ ఉంది. అదే విధంగా మీరు కూడా చెప్పాలి. రివర్స్ వేశారంటే ట్రాన్సాక్షన్ పాసిబుల్.
అలాగే
చెప్పండి, మా పేరు చెప్పండి.
ఆ?
పేరేం పేరు?
Srisailam sir.
Srisailam. First date, first date చెప్పు.
25.
చెప్పు త్వరగా.
22.
ఏంటి?
3.
3.
3. 1987.
నెక్స్ట్ ఎవరుమా చెప్పండి. Pass.
Vamsi sir.
Parvathi sir.
Parvathi.
13
1.
13 13/4/1995 sir.
13 4 19.
13/4/1994 1995 5.
Next
Vamsi sir.
చెప్పు, డేట్ చెప్పు.
23/07/2001.
2001.
Yes sir.
ఇలాగా ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఇచ్చారు. వీళ్ళది కనుక్కున్నాం. Equal text back today bracket open and close. మన సిస్టంలో డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Next equal text bracket open DOB comma date of birth అంటారు. ఇన్వర్టెడ్ కామాస్లో 4 M's ఇవ్వాలి. మార్చ్.
ఇక్కడ ఎందుకు ఇలా వచ్చింది? ఇక్కడ మనం ఒక 0 ఎక్స్ట్రా పెట్టాం. సార్ మంత్ది ఏముంది సార్, ఆడ చూసి ఎవరని చెప్తారంటారు. బట్ డే నాకు తెలియదు కదా, మీరు ఏ డే పుట్టారో నాకు తెలియదు. Okay, equal text bracket open, date of birth comma inverted కామర్స్లో 4 days ఇవ్వాలి, బ్రాకెట్ క్లోజ్. ట్యూస్డే కరెక్టేనా? నీదిమా పార్వతి. థర్స్డే కరెక్టేనా?
Correct sir.
Yes.
Correct sir.
Tuesday, Thursday, Monday.
Yes sir.
Me date of birth తప్పు ఉంటే నేనేం చేయలేను. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వస్తుంది. Okay, next years equal dated if bracket open, date of birth comma present date comma inverted కామర్స్లో ఇయర్స్ కదా, వై అని ఇవ్వాలి. 38 సంవత్సరాలు శ్రీశైలం గారు, 30 సంవత్సరాలు, 24 సంవత్సరాలు. ఓకే, ఇయర్స్ తర్వాత మంత్స్ ఎన్ని? Date of birth comma present date comma inverted కామర్స్లో ఇయర్స్ తర్వాత మంత్స్ కాబట్టి వైఎం. 38 సంవత్సరాల 8 నెలలు అయింది. తర్వాత extra days, date of birth comma present date comma months తర్వాత డేస్ కాబట్టి ఎండి. 38 సంవత్సరాల 8 నెలల 15 రోజులు అయింది. తర్వాత total months equal dated if bracket open, date of birth comma present date comma inverted కామర్స్లో ఓన్లీ ఎం అని ఇవ్వాలి. నెలల్లో ఎన్ని రోజులు బ్రతికావు? 464 నెలలు. అతను పుట్టి ఇప్పటి వరకు 464 నెలలు మాత్రమే అయింది. Next only days. ఒక మనిషి సగటు కాలం డేస్లలో చూసుకుంటే మహా అంటే ఒక 25,000 రోజులే. 14,140 రోజులు బ్రతికాడు ఇప్పటి వరకు. నెలల్లో చూసుకుంటే 464 నెలలు మాత్రమే. 367 నెలలు పార్వతి, 11,177 రోజులు, 29,291 రోజులు నెలలు, 8,824 రోజులు. సో 38 సంవత్సరాల 8 నెలల 15 రోజులు, 30 సంవత్సరాల 7 నెలల 5 రోజులు, 24 సంవత్సరాల 3 రోజుల 3 నెలల 26 రోజులు. టోటల్ డేస్ కనుక్కోవచ్చు, టోటల్ మంత్స్ కనుక్కోవచ్చు, ఓకే, టోటల్ ఇయర్స్ కూడా కనుక్కోవచ్చు. ఈ విధంగా మనం డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ అనేది క్యాలిక్యులేషన్ చేయాలి. Clear? Any doubts?
క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
Clear sir. Clear sir.
Yeah, done guys. So ఇది చేయండి. From tomorrow remaining discuss చేద్దాం.
Sir,
చెప్పమా.
సార్, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ సెండ్ చేస్తారా?
అన్నీ పంపిస్తా. మీరు దాంట్లో పోర్టల్ ఉన్నాయి కదా, అవే ఇంటర్వ్యూ క్వశ్చన్స్. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత డౌన్లోడ్ చేసుకుంటారు కదా.